పర్యాటక కేంద్రంగా కంభం చెరువు. కంభం చెరువు అభివృద్ధికి తొలి అడుగు. ఫలించనున్న ఎమ్మెల్యే ముత్తుముల కృషి. కంభం చెరువును టూరిజం కేంద్రంగా అభివృద్ధి చేయాలని కూటమి ప్రభుత్వానికి విన్నవించిన ఎమ్మెల్యే ముత్తుముల. నేడు జిల్లా టూరిజం అధికారిని అద్దంకి రమ్య గారితో కలిసి కంభం చెరువును పరిశీలించిన గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి. మరో ఏడాదిలోగా పూర్తి స్థాయిలో పర్యాటక కేంద్రంగా మారనున్న కంభం చెరువు. ముత్తుముల అశోక్ రెడ్డి పట్టుదలతో తీరనున్న కంభం ప్రజల దశాబ్దాల నాటి కల. ఆసియా ఖండంలోనే అతిపెద్ద చెరువైన కంభం చెరువు పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకోనుంది. గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి కంభం చెరువును అభివృద్ధి చేయాలని అసెంబ్లీలో మరియు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అనేక మార్లు విన్నవించగా, ఎమ్మెల్యే ప్రతిపాదనలను పరిగణలోకి తీసుకున్న కూటమి ప్రభుత్వం కంభం చెరువును పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు ముందడుగు వేసింది. అందులో భాగంగా మంగళవారం ఉదయం జిల్లా పర్యాటక శాఖ అధికారిని అద్దంకి రమ్య గారు కంభం చెరువు పరిశీలనకు రాగా వారితో పాటు స్థానిక శాసనసభ్యులు అశోక్ రెడ్డి కంభం చెరువులో బోటింగ్ ద్వారా చెరువును క్షుణ్ణంగా పరిశీలించారు. కంభం చెరువుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత మరియు చరిత్రను వివరించారు. కంభం చెరువును పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడం ద్వారా కంభం చెరువు చరిత్ర చిరస్థాయిగా నిలుస్తుందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కంభం చెరువును పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని, మరో ఏడాదిన్నరలోగా కంభం చెరువును పూర్తి స్థాయిలో పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. జిల్లా అధికారిని అద్దంకి రమ్య మాట్లాడుతూ కంభం చెరువును త్వరితగతిన అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా మారుస్తామని, ఎమ్మెల్యే అశోక్ రెడ్డి కృషి పట్టుదల వల్లనే కంభం చెరువు అభివృద్ధికి నేడు తొలి అడుగు పడిందన్నారు. ఈ కార్యక్రమంలో కంభం మండలం టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ఎంపీడీఓలు, ఇరిగేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు వెళ్ళకూడదు. ఆ? నువ్వు వెళ్తే కొద్దిగా ఫోటోలు వస్తాయి, వీడియోస్. రమణ కన్నా చెప్పు లేకుంటే.
వాళ్ళు ఎతకాలి.
ప్రముఖ చెరువేనమ్మా ఇది. దాదాపు టెన్ థౌసండ్ పైన ఏకర్స్ ఉంది మొత్తం. ఇది పదివేల ఎకరాలు ఇది. దీంట్లో ఉండేది నీళ్లు. ఆ చెరువు నిండితే పదిహేడు అడుగులు ఎంత twenty one feet twenty one feet అమ్మ చెరువు నిండితే. ఇప్పుడు మాకు తెలిసి ఇప్పుడు six to seven eight feet ఉన్నాయి, సెవెన్ ఫీట్ ఉన్నాయి, సిక్స్ ఫీట్ ఉన్నాయి.